హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే వంద సంవత్సరాల నాటి ఇల్లు అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తున్న ఇల్లు చూడండి. మా బుర్రిపాలెంలో ఈ ఇల్లు కట్టి వంద సంవత్సరాలు అందరూ అయితే డాబాలు వేసేసారు. ఈ ఇల్లు మాత్రం అట్లా నట్టు పెట్టారు. అసలు ఎంత భవనం లాగా ఉండిద్ది ఇల్లు మాత్రం, బాగుంటుంది. పూల చెట్లు చూడండి, ఇంటి చుట్టూ పూల చెట్లు. ఇది మామిడి చెట్టు, మామిడికాయలు పడుతున్నాయి ఇప్పుడే. కరివేపాకు చెట్టు, మందార చెట్టు, చామంతి చెట్లు ఉంటే ఎండిపోయినాయి. మనీ ప్లాంట్లో పెద్ద ఆకు చెట్టు అనమాట ఇది. మనీ ప్లాంట్ చెట్టు అంట. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. ఇప్పుడే నేను చూస్తాము ఎట్టాలు ఇచ్చారో చూడండి మనీ ప్లాంట్. మల్లి చెట్టు, కరివేపాకు చెట్టు, ఇదేమో తమలపాకు చెట్టు. ఇది వెనకటి కుర్చీ, ఇప్పుడు ఎవరూ వాడతలేదు ఇలాంటివి. నా ఇస్త్రీ బట్టల మూట. ఎంత పెద్ద వరండానో అసలుకి. లోపల చూపిస్తాను పదండి. బాబా గారు. ఇది హాలు. ముచ్చు బల్ల. మా ఊర్లో అందరు పాతిళ్ళన్నీ తీసేసి డాబాలు కట్టేశారు. ఇది బెడ్రూమ్. నేనైతే ఇస్త్రీ బట్టలకు వచ్చి ఏం పని చేసేది. ఇది బీరువా. మంచానికి దోమతరేశారనమాట. ఇది బెడ్రూమ్. ఇది పెద్ద మొచ్చు బల్ల. ఇది పెంకుటిల్లు అనమాట. ఇది ఒక గది, కుడతానికి మిషను. ఇది భోజనాలు గది. వస్తున్నాను రంగం గారు, వస్తున్నాను. మా రంగం గారు అయితే బాగా సదిరి పెట్టారనమాట.
చూడండి ఎంత బాగా నీట్గా సదిరారో ఇల్లుని మాత్రం. మళ్ళీ మంచినీళ్ళ కుండ ఫ్రిడ్జ్లో ఇష్టపడరు, అంతా వెనకటి పద్ధతే. ఇక్కడేమో గిన్నెలు కడగటానికి అనమాట. ఇదిగోండి పెంకుటిల్లు, ఇంత మట్టికి అయ్యింది. ఇప్పుడు నేను చూపించేది డాబా, వెనకమాలున్న డాబా అనమాట. ఇది వంటగది, వాషింగ్ మిషన్. మా ఊర్లో నన్నేం అనరులేండి, బాగా చూసుకుంటారు. దుర్గా దుర్గా అని కలవరిస్తారనమాట. చూడండి ఎంత నీట్గా సదిరి పెట్టారో. కందిపప్పు, కూరగాయలు బాగా సదిరారు, కండెలు. ఇది వంటగదిలో నుండి వచ్చిన తర్వాత ఖాళీ స్థలంలో చెట్లు అనమాట. హాయిగా ఉండిద్ది, ప్రశాంతంగా ఉండిద్ది ఇక్కడ కూర్చుంటే. ఇది పెంకుటిల్లు, ఇది వంటగది, ఇది బెడ్రూమ్. ఇది డాబాలో కట్టించిన బెడ్రూమ్ అనమాట. ఈ ఊర్లో ఇస్త్రీ చేసేదాన్ని నేను ఒక్కదాన్నే కాబట్టి నన్ను ఎవరేమనరు, బాగా చూసుకుంటారు. ఇప్పుడు ఇస్త్రీ బట్టలు నేను తీసుకెళ్ళి సాయంత్రానికల్లా చేసుకురావాలన్నమాట. Bye friends, bye friends. ఇల్లు మొత్తం అయితే వీడియో తీశాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి నచ్చితే. బాయ్. మా బుర్రిపాలెం.